కేంద్ర ప్రభుత్వం ద్వారా NAKSHA కార్యక్రమం కింద Tirupati పట్టణం ఎంపిక కాబడిన నేపథ్యంలో పట్టణంలో సర్వే ప్రక్రియ ద్వారా పారదర్శకంగా లోపాలు లేని భూ రికార్డులు తయారయ్యే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. మంగళవారం ఉదయం Tirupati కచ్చపి ఆడిటోరియంలో కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం NAKSHA సర్వేపై వర్క్షాప్ను Tirupati జిల్లా collector doctor S Venkateshwar, MP Gurumurthy, MLC doctor Sipai Subrahmanyam, Tirupati municipal commissioner N Maurya, deputy మేయర్లు ముద్ర నారాయణ, ఆర్సీ మునికృష్ణ, కార్పొరేటర్ అనిత తదితరులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ NAKSHA భారత ప్రభుత్వ మార్గనిర్దేశకాల మేరకు చేపట్టడం జరుగుతోందని, ఈ సర్వే ద్వారా Tirupati పట్టణంలోని పలు భూ సంబంధిత రికార్డులు పూర్తి స్థాయిలో పక్కాగా లోపాలు లేనివిగా తయారవ్వాలని సూచించారు. దేశంలోని 150 సిటీలను కేంద్ర ప్రభుత్వం గుర్తించి వీటిలో NAKSHA అనే ప్రోగ్రాం కింద సర్వే చేపట్టడం జరుగుతోందన్నారు. అందులో మన Tirupati పట్టణం కూడా ఎంపిక కావడం సంతోషమన్నారు. రాష్ట్రంలోనే అత్యధికంగా Tirupati జిల్లాలో పలు భూ సంబంధిత సమస్యలున్నాయని పేర్కొన్నారు. రీసర్వేలో చేపట్టిన విధంగానే డ్రోన్ ఫ్లై, ORI images తీయడం, గ్రౌండ్ ట్రూతింగ్, గ్రౌండ్ వ్యాలిడేషన్ తదితర ప్రక్రియలుంటాయని తెలిపారు. సదరు NAKSHA కార్యక్రమం ద్వారా Tirupati పట్టణంలో అధికారులు సర్వే నిర్వహణ చేస్తున్న విషయం సంబంధిత భూమి ఆస్తి యజమానికి తెలియజేసి ఎలాంటి అపోహలు లేకుండా పారదర్శకంగా చేపట్టాలని సూచించారు. రికార్డులు సక్రమంగా లేకపోవడం వల్ల ఒకే భూమిపై పలు రిజిస్ట్రేషన్లు, రికార్డులు తయారవుతున్నాయని, భూ సమస్యలకు ఈ NAKSHA కార్యక్రమం మంచి పరిష్కారం అవుతుందని తెలిపారు. తద్వారా భూ తగాదాలు తగ్గిపోతాయన్నారు. GIS టెక్నాలజీతో పారదర్శకమైన యాజమాన్య హక్కు రికార్డులు, పట్టణంలో పలు సదుపాయాల కల్పన, ప్రణాళికల కోసం ఈ సర్వే ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఎంతో ఖచ్చితత్వంతో కూడిన నిర్ణయాలు, ప్రణాళికలు, ల్యాండ్ బ్యాంక్ అందుబాటు ఉన్న వాటిని సక్రమంగా వినియోగించుకోవడానికి ఉపయోగపడుతుందని తెలిపారు. సంబంధిత వార్డు అడ్మినిస్ట్రేటర్ అలాగే ఎమ్యూనిటీస్ సెక్రటరీ, సంబంధిత అధికారులు బాధ్యతగా సర్వే ప్రక్రియ పక్కాగా చేపట్టాలని సూచించారు. అలాగే Tirupati ఎంపీ గురుమూర్తి మాట్లాడుతూ తగాదాలు లేని పక్కాగా ఉండే రికార్డులు తయారయ్యేలా NAKSHA ప్రోగ్రాం మన భారత ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని, నిష్పక్షపాతంగా సర్వే చేపట్టాలని తెలిపారు. Tirupati లో పలు భూ సంబంధిత సమస్యలున్నాయని, బయట దేశాల్లో మన జిల్లా వాస్తవ్యులు ఉన్నారని, వారికి ఒక భరోసా, ఒక నమ్మకం కలగాలంటే సర్వే పక్కాగా నిష్పక్షపాతంగా చేపట్టాలని కోరారు. అలాగే ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సమస్యలు భూ సంబంధితమైనవి ఎక్కువగా ఉంటున్నాయని, పేదవారు ఎక్కువగా వీటితో సతమతమవుతుంటారని, సదరు ట్రైనింగ్ బాగా వినియోగించుకుని పక్కాగా ల్యాండ్ రికార్డ్స్ తయారయ్యేలా చూడాలని కోరారు. Tirupati municipal commissioner N Maurya మాట్లాడుతూ Tirupati మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో NAKSHA national geospatial knowledge based land survey of urban habitations survey ప్రక్రియను భారత ప్రభుత్వ నిర్దేశాల మేరకు నిర్వహిస్తున్నామని, అందులో drone survey, ground truthing, వాక్స్టైజేషన్, validation చేసి పక్కా భూ రికార్డులు నిర్వహణకు అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. Tirupati పట్టణం డ్రోన్ సర్వే 30 చదరపు కిలోమీటర్లు సర్వే చేయడం జరుగుతుందని, డిజిటల్ అసిస్టెంట్లు, ఎమ్యూనిటీస్ సెక్రటరీ, సంబంధిత అధికారులు జాగ్రత్తగా చేపట్టాల్సి ఉంటుందని పేర్కొన్నారు. గ్రౌండ్ ట్రూతింగ్, GIS mapping పక్కాగా ఉండాలని తెలిపారు. ఈ ప్రక్రియ ద్వారా ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్, పర్మిషన్ ఉందా లేదా అని పర్యవేక్షణ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుందన్నారు. అనంతరం నక్షా పోస్టర్ను కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Tirupati మున్సిపాలిటీ అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, ఉప commissioner Amaraiah, survey of India superintendent surveyor Debabrata Palit, జిల్లా భూ రికార్డుల అధికారి Arun Kumar, DCP Mohapatra, tahsildar urban Bhagyalakshmi, ward amenities admin, planning సెక్రటరీలు, వీఆర్ఓలు తదితరులు పాల్గొన్నారు.
Useful programme. అలాగే దీనికి సిమిలర్గా స్వామిత్వ అనే ప్రోగ్రాం రూరల్ ఏరియాలో చేయడం జరిగింది. దీని ద్వారా ల్యాండ్ రికార్డ్స్ అన్నీ కూడా పక్కాగా ఉంచుతూ ఎవరైనా కొనుక్కోవాలన్నా అలాగే అమ్ముకోవాలన్నా ఎలాంటి ఇబ్బంది లేకుండా, దీంట్లో డిస్ప్యూట్ క్రియేట్ చేసే అవకాశం లేకుండా ప్రభుత్వమే రికార్డ్స్ని భద్రపరిచి మనకు గ్యారంటీ ఉండి ఇచ్చే విధంగా అత్యద్భుతమైన పథకం ఇది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేట్ చేయడం. అప్పట్లోనే దాదాపుగా 2022-23 సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో దాన్ని తీసుకొని స్టేట్ వైడ్గా దాదాపుగా 13,500 గ్రామ పంచాయతీల్లో ఈ డ్రోన్ సర్వీస్ చేసి మొత్తం రికార్డ్స్ని భద్రపరచడం జరిగింది.
తర్వాత ఓఆర్ఐస్ జనరేట్ అవుతాయి, తర్వాత గ్రౌండ్ ట్రూతింగ్ చేస్తాము, తర్వాత గ్రౌండ్ వ్యాలిడేషన్ చేస్తాము, తర్వాత రికార్డ్స్ పబ్లిష్ చేసి అబ్జెక్షన్స్ కాల్ ఫర్ చేసి ఫైనలైజ్, లాస్ట్లో we will do our final revenue ఆర్ఓఆర్ని update చేస్తాం. ఇక్కడ ఇనామ్ విలేజెస్ అని, ఎస్టేట్ విలేజెస్ అని చుట్టుపక్కల ఉండటం, అర్బన్లో కూడా. సో ఇది ఒక మంచి అవకాశం అందరికీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ హాల్లో ఆల్ సచివాలయం staff are all young people, they're all well versed with technology. Okay, blue, green and clean, this is the words, these are the words being promoted by our honourable chief minister these days. Increase of more blue, green and clean spaces. So అది మన టౌన్కి చాలా పొటెన్షియల్ ఉంది, ఎందుకంటే చాలా ట్యాంక్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనము so far whatever encroachments have been done that will identify. ఫర్దర్గా జరగకుండా కూడా అర్బన్ ఏరియాలో చూసుకోవాల్సిన బాధ్యత మంది కాబట్టి మనకు పక్కా రికార్డు ఉంటే అవి జరగకుండా మన planning and amenity secretaries every day with those records they can verify easily encroachment అవుతుందా లేదా అని. Day in and day out we cannot do this. I think urban ఏరియాస్లో Post independence we are doing it for the first time.
So we ఆ 3D pictures కోసము మళ్ళీ మనం సర్వే, డ్రోన్ సర్వే చేస్తున్నాం. సో ఆ డ్రోన్ సర్వే DGCA permission రాగానే డ్రోన్ సర్వే స్టార్ట్ అవుతుంది. సో మనకి ఏదైతే 30 స్క్వేర్ కిలోమీటర్స్ ఉందో, ఎక్సెప్ట్ సెట్టిపల్లి ఏరియా, because Settipalli ఇంకా మర్జ్ అవ్వలేదు కాబట్టి, అదర్ దాన్ సెట్టిపల్లి మొత్తం సర్వే జరుగుతుంది. సర్వే జరిగేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ప్లానింగ్ సెక్రటరీస్, అడ్మిన్స్ మనం ఉండి పాయింట్స్, జియో కోఆర్డినేట్స్ పాయింట్స్ అని చెక్ చేసుకుంటేనే మనకి ఇవన్నీ క్లియర్ మనకి రావాలంటే సర్వే అనేది డ్రోన్ సర్వే కరెక్ట్గా అవ్వాలి. Then after this ముఖ్యంగా ఈ ల్యాండ్ రికార్డ్స్ అనేది మనకి ఆన్లైన్ ల్యాండ్ రికార్డ్స్ అప్డేట్ అవుతాయి. సో ముఖ్యంగా ప్రాపర్టీస్కి, బిల్డింగ్ పర్మిషన్స్కి this will be very helpful. At the same time land management కోసం కూడా, అంటే ఎవ్రీథింగ్ ఫ్రమ్ ట్రాన్స్పోర్టేషన్ నుంచి ఎవ్రీథింగ్ ఈజీగా అవుతుంది. సో ఈ సర్వే వన్ ఇయర్ కరెక్ట్గా మనము యాజ్ మీ అందరు కమిటీలో మెంబర్స్ కాబట్టి ఈ వన్ ఇయర్ కరెక్ట్గా మనం చేస్తే సర్వే మనకి మన జాబ్ చాలా ఈజీ అవుతుంది.
మండే ఎంతమందిని కమిషనర్ గారిని కలుస్తున్నారు, ఎంతమంది కలెక్టర్ గారిని కలుస్తున్నారు, ఎంతమంది జాయింట్ గారిని కలుస్తున్నారంటే చాలామందికి ఉన్న సమస్య ఇది. ఎందుకంటే ఈ రికార్డ్స్ ఇంతకుముందే ప్రభుత్వాలు దీనికోసం ప్రయత్నించాయి. అందువల్ల ఇది చక్కటి ప్రోగ్రాం. దీన్ని అందరూ అఫీషియల్స్ కూడా బాగా దీన్ని చక్కగా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే కలెక్టర్ గారిని చిత్తశుద్ధితో చేసుకోవాలి. అలాగే పబ్లిక్గా దీన్ని ఉపయోగించుకుంటే భవిష్యత్తులో ఈ ల్యాండ్ లిటిగేషన్స్, కోర్టు ప్రాబ్లమ్స్ లేకుండా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల నాకు అవకాశం కలెక్టర్ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.